అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Dwarampudi Chandrasekhar Reddy ఏ పేరు చెప్తే బూతులకి కేర్ ఆఫ్ అడ్రస్, ఏ పేరు చెప్తే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని కూడా లకారాలతో తిట్టిన వ్యక్తి గుర్తొస్తాడో అతనే మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇతను ఒక స్కీమ్ పెట్టాడటండి, డైలీ స్కీమ్. చూడండి, రోజుకి 5 రూపాయలు కడితే వంట కుక్కర్ ఇస్తాం, రోజుకి 20 రూపాయలు కడితే మీకు గ్రైండర్ ఇస్తాం, ఇలాంటి స్కీములు పెడతారు కదా. అలాంటి స్కీమ్ పెట్టాడు మహానుభావుడు, ఒక ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే. ముందు ఇతను ఏమంటాడు చూద్దాం, తర్వాత దీనికి సంబంధించిన విశ్లేషణ నేను మీకు ఇస్తాను.
కాకినాడ పట్టణంలో రేపు నుంచి జగనన్న సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని మహిళల కోసం ఒక కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ కాకినాడ నియోజకవర్గం నుంచి ప్లాన్ చేయడం జరిగింది. కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి ఎవరైతే మాకున్నటువంటి 84 సచివాలయాలు ఉన్నాయో 84 సచివాలయాలకి సంబంధించి సచివాలయ ఏరియాలో మహిళలందరి కోసం 3 రకాల ఆటల పోటీలు పెట్టడం జరిగింది. ఒకటి ముగ్గుల పోటీ, 2 మ్యూజికల్ చైర్స్, 3 టగ్ ఆఫ్ వార్, అంటే తాడాట అంటారు దాన్ని, టగ్ ఆఫ్ వార్. అందులో భాగంగానే ఈరోజు మన ఎంపీ మేడం గారి చేతుల మీదుగా ఎవరికైతే గిఫ్ట్స్ వస్తాయో అన్ని కూడా గిఫ్ట్స్ అన్ని కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మొట్టమొదటి ప్రైజ్ వచ్చి గ్రైండర్ ఇస్తున్నాం. దగ్గర దగ్గర 3,500 రూపాయలు విలువ గల గ్రైండరు. అది 3 జారులతో ఉంటుంది. కంపెనీ కూడా మంచి కంపెనీ, క్రాంప్టన్ కంపెనీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ వచ్చి 2,500 రూపాయలతో కుక్కర్ ప్రెషర్ కుక్కర్ తీసుకోవడం జరిగింది. అంటే 3 కుక్కర్లు ఉంటాయి అది. సో 3 కుక్కర్ కాకినాడ పట్నం.
ఇంతకుముందు కేబుల్ టీవీ వాళ్ళు హౌసీ పెట్టేవారండి వినాయక చవితికి. అలాగా ఇప్పుడు అలాగా డైరెక్ట్గా అధికార పార్టీ ఎమ్మెల్యే పెట్టాడట. 3 జార్లు ఉంటాయట, కుక్కరట, గ్రైండర్ అట, ఎంపీ గారి చేతిలో ఆల్రెడీ ప్రైజులు కూడా కొనేసాడట. ఏ చూస్తుంటే నాకు అది అసలు నిజంగా జనాలకు నవ్వాలి ఆడాలి అర్థం కావట్లేదండి. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే ఏం చేయాలి? రోడ్లు వేయాలి, లేకపోతే ఆ మహిళలకి ఏదైనా వాటర్ ప్రాబ్లం ఉంటే వాటర్ ప్రాబ్లం తీర్చాలి, ఇళ్ళు లేని వాళ్ళకి ఇళ్ళు ఇవ్వాలి, ఆ ఇంట్లో ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి, వాళ్ళ కాళ్ళు మీద వాళ్ళు నిలబడేలా చేయాలి. కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఈ ఎమ్మెల్యే ఏం చేస్తాడట? తోడాట ఆడిస్తాడట, ముగ్గులు పోటీ పెడతాడట, ఇంకోటి ఏదో ఆట ఆడిస్తాడట, ముక్కుడికి ఆట ఆడిస్తాడట, ఇదంట. అయితే జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఇది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం అడుగుతారేమో అని డౌట్ వస్తే యూత్ అందరికీ కూడా ఆడుదాం ఆంధ్ర అని వాళ్ళ ఆటల్లో ముంచేస్తాడు. ఒకవేళ ఏమన్నా వాళ్ళ తండ్రులు ఏమన్నా వాళ్ళు ఏమన్నా అభివృద్ధి గురించి అడుగుతారేమో అని వాళ్ళందరికీ కూడా లెక్కర్ పాలసీ పెట్టేసి వాళ్ళందరికీ భూమి భూమి బీర్లు ఇచ్చేశాడు. ఇక ఏదైనా అరకొర మాట్లాడే మహిళలు ఉంటే వాళ్ళకి ఇగో ఈ ఆటల పోటీలు పెట్టి మీకు గ్రైండర్లు ఇచ్చేస్తారట, కుక్కలు ఇచ్చేస్తారట, ఏ మీరు నోరు మూసేసుకుని మళ్ళీ ఇగో ఇక్కడేమో చంద్రశేఖర రెడ్డి గారిని అక్కడేమో జగన్ రెడ్డి గారిని గెలిపించేస్తే మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ గెలిచేస్తారు కదా వీళ్ళు. ఆ తర్వాత ఇక మనకి ఐరన్ బాక్సులు, ఇది ఎలక్ట్రికల్ ఐరన్ బాక్సులు ఇవన్నీ ఇచ్చేస్తారండి. అందుకే ఉంది గవర్నమెంట్. ఎంత దారుణంగా జనాలను మోసం చేస్తున్నారు చూడండి. ఒక నిజంగా ఏదైతే ఎంటర్ప్రైజెస్ ఉంటాయండి, ఇలాంటి కుక్కర్లు, గిన్నెలు, తపేళాలు ఇలా అమ్మే షాపులో పెడుతుంటారు ఇలాంటి ఆఫర్లు. మన దురదృష్టం ఏంటంటే అధికార పార్టీ పెడుతుంది ఇక్కడ మనకి అయ్యి.
అధికార పార్టీ ఆటల పోటీలు పెట్టి మన ప్రైజులు ఇస్తారట. అభివృద్ధి చేయటం మానేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి అంధకారం చేసేసి ఇది చూడండి ఎలా ఉంది వీళ్ళ స్ట్రాటజీ. మోసపోయే ఎర్రోళ్ళు ఉంటే మళ్ళీ మోసపోతారు వీళ్ళు మోసంలో. ఉంటానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.